హాయ్ అండి, welcome back to my YouTube channel Bhanamma Kaburlu. So ఈ రోజు స్పెషల్ గెస్ట్ ఎవరంటే పళని బాబాయ్. సో అందరికీ మీకు పరిచయమే, బాబాయ్ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటారు, మంచి మోటివేషన్ చెప్తా ఉంటారు, అలాగే మంచి మంచి కూరలు అవి ఆ రెసిపీస్ అన్ని కూడా చెప్తా ఉంటారు. సో నాకు ఎప్పటి నుంచో నాకు ఈ ఆకాకరకాయ అంటే చాలా ఇష్టం అండి. సో ఈ ఆకాకరకాయ తోటి ఫ్రై అయితే కావాలన్నాను నేను, బాబాయ్ తప్పకుండా చేద్దామన్నారు. సో ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీగా పెట్టుకుని మీ ముందు బాబాయ్ తోటి ఈ రెసిపీ చేయించడానికి మేమంతా రెడీగా ఉన్నామండి.
సో మీరు కనుక మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఎలా ఉంది? ఇందాక ఎగ్జాక్ట్లీ అలాగే చేసావు. నేను చెప్తున్నప్పుడు నువ్వు అలాగే నవ్వావు.
సరే,
ఆ పెయిన్ నీకు తెలియాలని ఇలా యాక్ట్ చేసావు.
ఓకే, ఈ యొక్క పదార్థానికి కావాల్సిన ఐటమ్స్ గురించి బాబాయ్ గారు మనకు వివరిస్తారు.
వెట్రివేలు మురుగన్ కరోహర. ఇవాళ నేను రావులపాలెం వచ్చాను, భానమ్మ ఇంటికి వచ్చాను. అయితే మనం ఆకాకరకాయలతో మనం పలు రకాలుగా వండుకోవచ్చు. అయితే ఇవాళ నేను పొడి పొడిలాడుతూ ఉండేటటువంటి వేపుడు కావాలనగానే దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసేసాను. మన ఆకాకరకాయలు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ముందుగా ఆకాకరకాయలు కాస్త ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడిగేసుకుని ఇలా సిద్ధంగా అట్టే పెట్టుకున్నాను. ఇకపోతే దీనికి కావాల్సిన వస్తు సామాగ్రిలు వేరుశనగ నూనె ఈ వేపుడుకు బహుశ్రేష్టం అన్నమాట. కమ్మని రుచి వస్తూ ఉంటుంది. వేరుశనగ నూనెతో పాటు ఇంకా కావాల్సిన ప్రధాన వస్తువులు వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అలాగే పసుపు, తెల్లనూపప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు, ఉప్పు, పచ్చి కారం. ఇంతేనండి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు మీరు తినాలంటే వేసుకోండి, వద్దనుకుంటే విరమించుకోండి. సరేనా? ఇంకా ప్రారంభం చేసేద్దాం రండి. భానమ్మ ముందు పొయ్యి వెలిగించు.
అంతే. ఆ హీట్ ఆ సెకండ్ ఆరిపోతే గాలి వస్తేనే కొంచెం పెంచు.
చెప్పండి బాబాయ్.
ముందుగా కాస్త ఇందులో ఒక్క చుక్క నూనె వేయించి చెప్తాను. కానీ ఎక్కువ వేయొద్దు, కొంచెం వేయచ్చు. చాలు. ముందు దినుసులు వేయించుకోవాలి కదా, అందుకని
అవును, మూత పెట్టేసాను.
నువ్వు మూత పెట్టు.
పెట్టేసి నువ్వు పెట్టేస్తాను, ఇలా ఇచ్చే చెప్తాను. ముందు అందులో ఏం చేస్తామంటే కాస్త పచ్చి శనగపప్పు, వేరుశనగ గుళ్ళు ముందు అందులో వేసి
సో ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి ఎక్కువ ఎక్కువ తీసుకున్నా మనకి గుండా కొట్టుకుంటాం కదా, గుండా కొట్టుకున్నది ఏంటంటే పొడి పొడి ఆడితే రైస్లో అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది.
అది కొంచెం గుండె ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక వెల్లుల్లిపాయలు మినహాని వేసి, ఒక వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు తీసేస్తాను. వెల్లుల్లిపాయలు తీసేసి ఇలా ఇచ్చి వేసే.
ధనియాలు జీలకర్ర మాడిపోతుంది కదా బాబాయ్, ముందు లాస్ట్లో వేసుకున్నామా?
ఆ ధనియాలు జీలకర్ర లాస్ట్లో వేసుకోవచ్చు.
మరి పల్లీలు కూడా వేసాను ఇప్పుడు.
వేసే అనిల్, పొయ్యి నిదానంగా పెట్టు.
చెప్పమంటారా?
నిదానంగా అంటే తగ్గించడం,
సెగ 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 ఎక్కువ వస్తుంది.
తగ్గించాను తగ్గించాను.
ఎక్కడ మాడిపోకుండా వేయించుకోవాలి. నూనె కూడా అట్టే ఉండకూడదు ఇందులో భాను, ఎందుకంటే పొడి పొడిలాడుతూ ఉండాలి కదా, ఎందుకంటే నూనె అట్టే ఉండకూడదు, తక్కువగా
తీసుకోండి,
అంటే ఎక్కువ ఎక్కువ నూనె వేసుకోకూడదు.
ఉండాలి, వేసుకోకూడదు. అదే
ఎలా వచ్చి కూర్చోండి మామగారు మీరు కూడా.
అలా పైన కూర్చోండి.
రండి మనందరం కుటుంబం.
ఇందులో మనం ఎండుమిరపకాయలనే వేసుకోవచ్చు, లేదా మనం పచ్చికారం వేసుకోవచ్చు. నేనైతే పచ్చికారం వేసుకోమని చెప్తాను, ఎందుకంటే చూడడానికి చాలా బ్రహ్మాండంగా రంగు వచ్చి మంచి రుచిగా ఉంటుంది. కంటికి ఇంపు, కనుకు కంటికి నింపు ఉండాలి కదా. కంటికి ఇంపుగా ఉందనుకో కడుపు నింపుగా ఉంటుంది.
అవును, నాకు అదే ఆ మంచి కలర్ వస్తుంది, రెడ్ కలర్.
అది
ఎండుమిర్చి అంటే కొంచెం అది అది కూడా వేసుకోవచ్చు.
ఎండుమిర్చి వేసుకోవచ్చు, కానీ నేను పచ్చికారం వేస్తాను, అదొక రుచిగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది అనమాట. అలాగే ఇందులోనే మనం ఏం చేయాలంటే కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకును కూడా వేసేసి కాస్త అందులో వేయించేయాలన్నమాట గుండలోకి.
నాకు డౌట్ బాబాయ్, చింతపండు వేసుకుంటారు ఇందులో?
చెప్పు.
రవ్వ పులుపు లాంటివి ఏమైనా వేసుకుంటే బాగుంటది అసలు అడుగుతున్నాను.
ఇందులో చింతపండు బాగోదు, బాగోదు, చింతపండు వేరు. ఈ ఆకాకరకాయలు శుభ్రంగా కడిగేయడం జరిగింది.
దీన్ని ఏమైనా చేయాలా?
వీటిని ఏం చేయాలంటే ఈ చివర ఈ చివర ముచ్చికలు తీసేసుకుని, ఈ కత్తితో నాకు రావడం తరగడం రాదు, మీకు ముందు సాధన చేసి చూపిస్తా.
మాకు వచ్చు. ఒకసారి గీకాలంటారా అవి?
ఏమక్కల్లా నాకు ఎంత పనైనా చేస్తాను, కానీ కత్తితో కోయడం అంటే నాకు అసలు చేత కాదు. కత్తిపీట ఇచ్చారనుకోండి చకచకలు ఆడించేస్తాను.
నాకు కత్తి పెడితే పని అవ్వదు.
అవునా?
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? గింజలు తీయాలా?
దాన్ని మొత్తం ఇంకా కోసే మజ్జిగ కోసే చెప్తాను, మజ్జిగ కోసే దీన్ని ఇంకో బద్ద చేసేలాగా.
కోసేయాలి ఎలాగా? ఈ గింజలతో తీసేసుకోవాలా?
గింజలతోనే చేయాలి.
తీసేయాలనుకుంటున్నాను బాబాయ్.
ఆహా, గింజ తీయకూడదు, గింజ తీయకూడదు. ఆ ఆకాకరకాయలు ఇందులో వేస్తే చెప్తాను. మన అలా కట్ చేసేయి.
ఇలా కట్ చేసేసుకోవాలా?
ఇప్పుడు మనం మన ఇష్టం అండి, మనం దీన్ని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ నేను ఇలా చేస్తాను బాగుంటుంది.
నాకు ఇలా కాయలు కాయలు కావాలి.
ఇది కూడా చేసేయి.
ఏ మాడిపోతుంది.
చూడండి, కట్టండి లేకపోతే
రేపు పొయ్యి తగ్గించు. అయిపోయిందా? అవును, కట్టేయడం కాదు ఉండు. ఇప్పుడు ఇందులో ధనియాలు జీలకర్ర వేసేమ్మా.
త్వరగా.
అలాగే ఇందులోని తెల్ల నువ్వు పప్పు, ఇదిగో చూడండి తెల్ల నువ్వు పప్పు వేస్తున్నాను.
నువ్వు పప్పు, నువ్వు పప్పు.
కలిపి నువ్వు కలుపు. ఇందులో కాస్త కరివేపాకు, కొంత కరివేపాకు చివరిలో వేసుకుందాం, కొంచెం కరివేపాకు. నాన్న అవి వేగిపోయాయి కదా, చాలు, అక్కడ దాకా వేగితే చాలు.
గాయత్రి,
ఇంకా పొయ్యి కట్టే, పొయ్యి కట్టే, కట్టేసావా పొయ్య?
గాయత్రి
కట్టేసాను.
చూడండి ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి, ఈ విధంగా ఉండాలి, ఎక్కడ మనం మాడిపోకుండా చూసుకోవాలి.
అందులో పోసేయండి. నేను లోపల
చాలు.
ఇగోండి ఇలా ముచ్చుకులు తీసేసి నాలుగు ముక్కలు.
వెంటనే మనం ఏం చేయాలంటే ఇది మూకుడు మందంగా ఉంది కనుక మాడిపోకుండా ఉండడం కోసం ఇందులో వేసేసుకుని ఇది గాలికి ఆరబెట్టేయాలి. ఇప్పుడు వెంటనే వేరే పాత్ర పెట్టుకుందాం. ఈ పాత్ర ఇందులో పెట్టమ్మా, కొంచెం మందంగా బెంబగా ఉన్న పాత్ర పెట్టుకోండి. పాకిస్తే నేను చేయలేను. కత్తి పెట్టించావు అనుకో, కత్తి పెడితే ఎంతైనా చేసేస్తా.
పెద్ద చాక
రే అనిలు, అది ఆ పప్పు అంతా ఊడ్చి అందులో వేసేమ్మా.
ఆ గింజ గింజలతోనే చెయ్యాలా?
మూకుడు ముట్టుకోక, జాగ్రత్త, వేడిగా ఉంది.
బాబాయ్.
అచ్చా అసలు రాదు.
ఏంటి ఆకరికాయ తినడం వల్ల ఏంటి బెనిఫిట్స్ చెప్పు బాబాయ్.
ముందు ఆన్ చేసుకున్నారు.
ఇది బెనిఫిట్స్ ఏముంది, మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం. ఎందుకంటే ఇవి మంచి రక్తవృద్ధి కలిగిస్తుంది, రక్తశుద్ధి చేస్తుంది, తెలిసిందా? ఆ శాకాహారం
అంటే బ్లడ్ లో ఇన్ఫెక్షన్ వచ్చేసిన వాళ్ళకి కూడా మంచిదే.
అందరికీ మంచిది. ఇది ఇది శుద్ధ శాకాహారం అన్నమాట. ఇవన్నీ కూడా శుద్ధ శాకాహారం. రెండోది ఏంటంటే జీర్ణశక్తి పెంచుతుంది. గింజలు అందులో పెడతాయి కదా, కడుపులో వెళ్ళగానే జీర్ణశక్తి పెంచి పేగులు శుద్ధి చేసేస్తుంది ఈ ఆహారం అన్నమాట.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకొక రెసిపీ చేసి పెట్టాలి నాకు.
కాకరకాయతో ఇంకా పలు రకాలు ఉన్నాయి.
కాకరకాయ కాదు, ఏయో బెరళ్ళలాగా ఉన్నాయి కదా, ఏదో పచ్చడి అంటారు, ఏదో ఏదో వేరు పచ్చడా, ఏదో నల్లేరా.
ఆ కాకరకాయ నల్లేరా? అయ్యో బాబాయ్, నల్లేరు పచ్చడి చేస్తే ఇంక ఇంత అంత కాదు, అది వైద్యం అన్నమాట.
నాకు అది అది మీరు చేస్తున్నప్పుడే నాకు నోరు ఊరిపోయింది. అది అది అవి గుచ్చుకుంటే దానికి ముళ్ళేయో ఉంటాయని చెప్పారు.
నేను చేస్తా. అది నల్లేరు కాదు, బలుసుకూర, బలుసుకూర ఒకటి, నల్లేరు కాడలు ఒకటి.
నల్లేరు కాడులో బలుసుకోర ఒకటి.
నల్లేరు కాడలు ఎంత మంచిదంటే కీళ్ళవాతాన్ని పోగొడుతుంది, మోకాళ్ళ నొప్పులు పోగొడుతుంది, అది రక్తశుద్ధి రక్తవృద్ధి అన్ని కానిస్తుంది. అంటే ఇలాంటి ఆహారాలన్నీ కూడా శాకాహారంలో చాలా ఉన్నాయి. అవన్నీ మంచి ఆరోగ్యకరం అన్నమాట. చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం ఇది. అన్నీ చేసుకుందాం, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకాకరకాయ కూడా మనం పలు రకాలుగా వండుకోవచ్చు
గుళ్ళో చేసిన పులిహోర వచ్చాము, మంచి స్మెల్ వస్తుంది.
బ్రహ్మాండంగా.
పొడి ఏంటో సీక్రెట్ తెలియదు కానీ మనకి.
నేను చెప్తా నేను చెప్తా ఒక రోజున ఆ పదార్థాలన్నీ కూడా మనం తయారు చేసుకుందాం. ఇంకా బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. అన్నీ మనం మన ఇంట్లో అనేక, ఇప్పుడు వచ్చేది ఎంత మరి కార్తీక మాసం వస్తుందా, కార్తీక మాసంలో మనం అనేక రకాల ప్రసాదాలు తయారు చేసుకుంటాం.
అవును
ఈ దేవీ నవరాత్రులు అనేక రకాల ప్రసాదాలు తయారు చేసుకుంటాం.
అవును అవును
అలాగే మన ఇళ్లలో జరిగే పూజలు పునస్కారాలు కూడా చేసుకుంటాం.
అవును.
అప్పుడు మనం ఏంటంటే ఇందు ఈ ప్రసాదాల్లోనే ఇంకా అనేక రకాల ప్రసాదాలు ఉన్నాయి. అయితే మనం ఏ హైరాణ పడకుండా చేసుకోవచ్చు. అంటే పెద్ద కష్టపడక్కలు ఇంత సునాయాసంగా చేసుకోవచ్చా అని అనుకునే ఉన్నాయి. అవన్నీ
అవును, కొన్ని రకాల వంటలు చూసినప్పుడు అమ్మ లాంగ్ ప్రాసెస్ కదా బాబు, ఇది ఎలా చేస్తారా అని అనుకుంటా. నాకు ఆ గుమ్మడికాయ పులుసు అంటే ఎంత ఇష్టమో బాబు.
తీపి గుమ్మడికాయ చేసేద్దాం.
గుమ్మడికాయ దప్పలం చాలా బాగుంటది.
ఆ దప్పలం, అదే అదే ఆ దప్పలాన్ని పులుసు అని అంటారు, కొంచెం మీరు పులుసు అంటారు.
మేము పులుసు అంటాం.
దాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా ఆ గుమ్మడికాయతో ఇంకా పలు రకాల వంటకాలు చేసుకుంటారు. అవన్నీ కూడా మనం ఎదర
ఆ గుమ్మడికాయ అది కూడా వచ్చు నాకు, ఫ్రై అంటారు కదా, ఇది వేయించారు కదా పోపులన్నీ వేసి, అది కూడా బాగుంటుంది.
చేసుకోవచ్చు, చేస్తారు. అలాగే ఈ రోజు రేపు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా మందికి చిన్న చిన్న జ్వరాలు వస్తుంటే ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి.
అవును,
చిన్న చిన్న జ్వరాలకి రక్తం బలహీనమైపోవడం, ప్లేట్లెట్స్ పడిపోవడం ఇవన్నీ జరిగి చాలా మంది హాస్పిటల్ పాలు అయిపోతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటో తెలిసిన సరైన ఆహార లోపం ఒకటి, వాతావరణం సెట్ అవ్వట్లా. అందుకే కొంచెం ఇలాంటి సమయంలో బొప్పాయి, పచ్చి బొప్పాయితో సంబంధించినటువంటి వంటకాలు తయారు చేసి తింటే చాలా బాగుంటుంది. పచ్చి బొప్పాయితో కూర చేసుకోవచ్చు తెలుసా, బ్రహ్మాండంగా ఉంటుంది.
బాగుంటుందా?
పచ్చి బొప్పాయిని పలు రకాలుగా వండుకోవచ్చు. పచ్చి బొప్పాయికాయ కూర, పచ్చి బొప్పాయి పచ్చ పలు రకాలు అనమాట. అవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి.
ఇలా నాలుగు ముక్కలు కొయ్యాలి, చేదు వస్తుందేమో, చేదు ఉంటుంది అసలు ఇది.
ఎక్కడో ఉన్నానా లేదా అన్నట్టుగా, నా పేరు కాకరకాయ కదా, అందులో నేను కనిపించకుండా ఉంటానా అన్నట్టుగా ఉంటుంది.
అది సరిపోతుంది.
ఆ అని పక్కన వచ్చింది కదా, నేను ఉండగా నిన్న ఎక్కడ రాణిస్తాను ఉంటుంది. అందుకే ఆ కాకరకాయ చేదు ఉన్నా ఆ చేదు నా దగ్గర పనికిరాదు ఉంటుంది. ఆ అనే అక్షరం అనిల్ గడ్లాగా, అనిల్ గడ్లాగా.
నీకు మైక్ ఎందుకు ఉంది ప్రశ్నలు? నీ మైక్ ఎందుకు పెట్టేసుకుని పప్పు పిడతలా కూర్చున్నా?
అందుకని ఇంతకీ ఇగో పెద్దలు ఎవరున్నారు ఇక్కడ, అందరూ ఒకలాగా, అందరూ ఒక ఏజ్ ఇవ్వడమే.
మీరు పెద్దలు మాట్లాడుతున్నారు కదా, ఎందుకు మా దీంట్లో మాటలు వింటున్నాం.
అస్సలు బాబాయ్ కానీ నాది కానీ వయసు గురించి మాట్లాడారంటే కత్తితో పొడిచేస్తాను, అర్థమైందా?
ఇటు నుంచి అలర్ట్గా ఉంటాడు వీడు.
చల్లారిపోయినట్టు
ఇది పూర్తిగా చల్లారిపోయింది భాను.
ఉమ్.
మన పెద్దవాళ్ళు ముఖ్యంగా చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఈ రోలు మనకి పార్వతీదేవి, బండ పరమేశ్వరుడు.
అవును.
అందుకని మన రోల్ని మనం పార్వతీ పరమేశ్వరులాగా మనం భావిస్తాం. ఇలాంటి పదార్థాలని మనం ఎప్పుడైనా సరే రోలు వాడుకునేటప్పుడు వేడివేడి పదార్థాలు వేయకూడదు. ఇది తల్లి గర్భం కనుక గర్భానికి వేడి తగలకూడదు అని చెప్పి మన పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే, వేడివేడి పదార్థాలు రోల్లో వేసి దంచవద్దు, చల్లారిన తర్వాత వేయండి అని చెప్పేవారు. కాబట్టి మనం ఇది పూర్తిగా చల్లారిపోయింది.
ఉమ్.
ఈ చల్లారిపోయిన పదార్థాన్ని మనం ఇందులో వేసుకుని కొంచెం కొంచెం బరకగా దంచుకోవాలి. మరీ మెత్తగా గుండలా కాదు, అక్కడక్కడ పలుకులు ఉండాలన్నమాట. అంటే మనం కూర తినేటప్పుడు ఉండాలి, పలుకులు పలుకుల్లాగా ఉంటే కొంచెం కూర తినేటప్పుడు ఏమవుతుందంటే, వేపుడు తినేటప్పుడు పంటి కింద పడి కటకటకటకట్లాడిపోతూ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట.
మొరు మొరుంగా బాగుంటది అలా. సో బాబాయ్ చేస్తే వంటలో నాకు నోరు ఊరిపోతూ ఉంటుంది అనమాట. ఆ కాకరకాయ కారం కానీ, ఆవు పెట్టిన పులిహార కానీ, డిఫరెంట్ గా పనస పొట్టు కూర ఎంత బాగుంటది అసలు.
అందులో రేపు వచ్చేది కార్తీక మాసం కదా, కందా బచ్చలు చేసుకుందామా?
అన్నీ అయ్యే ఉంటాయి. ఆ చేసుకున్నాం, నాకు అది నేర్పించేసుకున్నాను కందా పచ్చడి, కానీ మీ చేత చేపిస్తాను.
పనసపొట్టు కూర చేద్దాం చేద్దాం మనం చేసుకుందాం.
ఎడిటింగ్లో తీసేయటం.
అందుకే కూతురి ఇంటికి ఎందుకు వచ్చాను నేను.
ఆ
అదే అయితే
పచ్చిమిరపకాయ ఇప్పుడు వేయించకూడదా ఇది అసలు?
కాదు, అది ఏం చేస్తామంటే వేపుడు పూర్తిగా ఇంకా తయారైపోయింది అన్నప్పుడు పచ్చిమిరపకాయ ఒక చీలికి చీలికి తరిగేసి అందులో పడేస్తాం అనమాట. చూడటానికి కాస్త నిగారింపుగా ఉంటుంది. కొంచెం పచ్చిమిరపకాయ తగిలితే బాగుండు అనుకునే వాళ్ళకి పటక్కమైన కొరికే అంటే
ఆహా నా రాజా.
బ్రహ్మాండంగా భోజన ప్రియులకు మంచి రుచి ఉంటుంది. అయితే సరే, ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి, దినుసులు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈలోగా ఇందులో వేసి
కొండ
దంచుకుందాం.
దంచి ఈలోగా కబుర్లు చెప్పుకుందాం. నువ్వు ఇందులో వేసి
దంచమంటారా దంచేసుకుంటారా? ఒకసారి చూస్తే గురుగారు.
ప్రజలందరూ చూస్తారు రా
సో మనం ఇప్పుడు డైరెక్ట్గా దంచడంలోకి వెళ్ళిపోతున్నాం.
చూస్తా.
ఎదురుగానండి,
ఇది ఆ కంచం దులిపోయి రా, కంచం దులిపోయి ఈ గుండె అందులో వేసుకుందాం. కంచం దులిపోయి
క్లాత్ అంతా చూడు,
Bhanamma, ఇవి పూర్తిగా చల్లారిపోయి ఇందులో వేసి చెప్తాను.
కొంచెం కొంచెంగా ఏమంటారా?
వేసి వేసేయి,
మొత్తం వేసేసుకుంటే
ఎలాగో కొంచెం బరగ్గానే దంచుకుంటాం కదా, వేసేయి. ఇది దంచుకుంటూ చేద్దాం. అప్పుడే కారం వెల్లుల్లిపాయలు అప్పుడే వెయ్యొద్దు, చెప్తాను. చూసే పెట్టి నలిగిపోతుంది.
అవును.
రోటి పచ్చళ్ళు, రోటిలో దంచుకున్న కారాలు చాలా బాగుంటాయి. ఈలోగా ఇక్కడ ముక్కలు తరిగేసుకున్నాం కదా, ముక్కలన్నీ విధంగా తరుక్కోవాలి, గింజ ఉంచుకోవాలి. పొయ్యి వెలిగించే చెప్తా.
నూనె వేసేసుకోమంటారు గురుగారు?
ఆ వేయి చెప్తాను. ఇదిగో నూనె,
కాగని ఇది ఇది కాల.
అదే అదే
మూత తీసట్టు పెట్టుకో,
నూనె వేసుకుని ఈ కాకరకాయ ముక్కలు వేసుకుని జాయిగా ఫ్రై చేసుకుంటాం.
మూత తీసట్టు పెట్టు, నూనె మూత. అన్నంలో తింటానంటే మెత్తగా ఆడుకోవాలి పొడి.
ఫ్రైలో కనుక బరక బరకగా
బరగ బరగ్గా ఉంటుంది. ఇది ఇదే గుండ కాకరకాయలు, వంకాయలు, దొండకాయలు, బెండకాయలు అన్ని రకాల దాంట్లో కూడా చాలా బాగుంటుంది.
ఇంగువ వేస్తారా బాబాయ్?
ఇప్పుడు ఇందులో ఇందులో ఇంగ అక్కర్లా అక్కర్లేదు, ఇందులో అక్కర్లేదు.
ఇందులో అవసరం లేదు.
కాబట్టి వేసుకుంటానంటే తప్పేం లేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇందులో ఇంకా ఇంగు వెయ్యను. నూనె వేడెక్కిన తర్వాత ఆ కాకరకాయలు వేసుకుందాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే నూనె వేసినప్పుడు వంకాయలు కానీ బంగాళాదుంపలు ఇలాంటివైనా వేసినప్పుడు ఈ నూనెను చూసావా ఒకసారి చుట్టూ పట్టించాలి.
రైట్
ఈ పట్టించడం వల్ల ఏమవుతుందంటేను ఈ ఆకాకరకాయలు, చామదుంపలు, బంగాళదుంపలు, అరటికాయలు ఇవన్నీ వీటికి అంటుకుపోకుండా ఉంటాయి.
అడుగు అంటకుండా ఉంటాయి.
లేకపోతే ఇది గిక్కుంటూ కూర్చోవాలి, అదో పని అదో పని. అందుకని ఇలా రాసేస్తాం అనుకో, ఈ చుట్టుపక్కల అంటుకుంటే వెంటనే ఊడిపోతాయి అనమాట. ఆ నూనె వేడెక్కింది, ఇది వేసి ముక్కలు వేసి చెప్తా.
ఉడికిపోయింది అప్పుడు.
ఎంతసేపు పెద్ద పొయ్యి కదా,
అదిగో మళ్ళీ సుయ్యమనలేదు.
అక్కర్లేదు వచ్చేస్తుంది.
వేసి
నూనె కాకుండా వేస్తే నాకు కోపం వచ్చేస్తుంది బాబాయ్, చాలా కోపం వచ్చేస్తుంది.
అచ్చ వేడెక్కు అది బాబా. అవునా సరే. ఆ కోపాన్ని పక్కన అనిల్ గాడు ఉన్నాడుగా, వాడి మీద ఒకసారి అట్లా దాని మీద వాడి మీద పెట్టు, దాని మీద నేను మన్నించాలి. కాదు కాదు, పెట్టిన పెట్టేస్తుంది.
కడిగే అమ్ములు ఇది తొలగేసి
ఇలా తీసుకో.
ఇదిగో చూసావా, అది
బయట సింక్ దగ్గరికి వెళ్ళి తొలగే తొలగేసి ఇలా ఇచ్చి నేను చేస్తాను.
ఒకటి
సో మీ దంచిన అది ఎలా ఎటువంటి గురుగారు?
అదిగో
నాప్కిన్.
నేను చెప్తాను.
సరే మళ్ళీ
ఇదిగో ఇక్కడ ఉంది, ఇదిగో నాప్కిన్.
నాన్న ఈ కత్తి భద్రంగా లోపల పెట్టి అక్కడెక్కడ పడే. మా అమ్మాయి భాను బ్రహ్మాండంగా కారపొడి దంచుతోంది.
ఇదిగో
ఇదే గుండ మనం అన్నంలో కూడా తినాలంటే కొంచెం మెత్తగా ఆడుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది.
ఇవి వేయించుకున్న పప్పు దినుసులు మంచి స్మెల్ కూడా వస్తుంది కదా కారం.
ఇంకోటి ఏంటంటే ఇది మనం మనం నూనెలో వేయించినప్పుడు కొంచెం నూనె తక్కువ వేసాం కదరా, పొడి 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 ఆడుతూ వస్తుంది అనమాట. మరి ఇప్పుడు ఇక్కడ దాకా నలిగింది కదా, మనం వేపుల్లోకి కొంత ఉప్పు వేసుకుందాం. తర్వాత ఈ గుండెలోకి కొంత ఉప్పు వేసుకుందాం. అది వేపుళ్ళకి తర్వాత వేసుకుందాం. ఇది కొంచెం ఇందులోకి వేసాను. తర్వాత దాంతోపాటు మీరు తినగలిగే కారం ఏమా ఇది ఇందులో వేసేస్తున్నాను. కారం మీరు తినగలిగే దాన్ని బట్టి వేసుకోండి.
అసలు
వెల్లుల్లిపాయల కారం అంతా నలిగిపోయింది, ఇంకా మనకి ఈ ఇంతవరకు చాలు నలిగితే అనుకున్నప్పుడు ఒక్కసారి వేసి తిప్పేయడమే. దంచుతున్నప్పుడు
గురుగారితో ఒక రోజు దంపుడు పొడి ఒకటి చేయించుకోవాలి.
ఏంటమ్మా
దంపుడికి మసాలా పొడి.
అదే ఓకే, అదైతే ఓకే. చూడండి ఆ రంగు చూడండి, అది ఆ దంచుతున్నప్పుడు ఒకసారి చేతితో తీసి చూపించమను. అసలు ఆ పొడి చూడండి, అది చూస్తుంటేనే అమాంతం నోరు ఊరుతుంది అనమాట. అంత బ్రహ్మాండంగా ఉంటుంది ఇది.
వెజ్ చేసుకోవాలంటే బోల్డ్ వెరైటీస్ ఉంటాయి.
చాలా ఉన్నాయి.
ఒక్కసారి చూడండి, ఆ పొడి చూడండి, చూడడానికి ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఎంత రంగు వచ్చి ఎంత కనువిందుగా ఉందో చూడండి. అందుకే అంటారు భాను మన పెద్దవాళ్ళు, కంటికి ఇంపుగా ఉందనుకో కడుపుకి నింపుగా ఉంటుందని చెప్తారనమాట.
వా సూపర్.
భలే చెప్పారు.
అందుకే మనం ఏ పదార్థాన్ని తయారు చేసినా మనం చాలా శ్రద్ధగా భక్తిగా చాలా దృష్టి అక్కడ పెట్టుకు చేయాలన్నమాట.
నేను బాబాయ్ వంటలు చేసి పెడుతున్న ప్రతిసారి ఇందులో పెడతారు కదా రీల్స్ లో అవి అనుకునేదాన్ని, బాబాయ్ ఇంటి పక్క పక్కన పక్క సందులో ఉన్న బాగుండు, కొంచెం గిన్నెట్టుకుని వెళ్ళిపోవచ్చు, కూర వేపుడు ఏదో వేసి ఇచ్చేస్తారు అనుకునేదాన్ని.
చాలాసార్లు అనేది భాను, బాబాయ్ వచ్చేస్తున్నా బాబాయ్ వచ్చేస్తున్నాను అనేది. నేను ఒకటే అనేవాడిని, తండ్రి దగ్గర రావడానికి నీకేమంటున్నా వచ్చేసాయని చెప్పి అనేవాడిని అనమాట.
ఇప్పుడు ఈరోజు బాబాయ్నే మనం ఇక్కడికి రప్పించేసాం, నచ్చిన వంటలన్నీ చేయించుకుని తినేస్తాం.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు అమ్మా సగం పైచులకు ముప్పై శాతం నలిగిపోయింది. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు మీరు కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే విరమించుకోండి. నేనైతే వెల్లుల్లిపాయలు వేస్తాను, మీకు ఎన్ని కావాలంటే వేసుకోండి. పచ్చి వెల్లుల్లిపాయలు ఏం వేయించక్కల,
ఇప్పుడైతే మిక్సీలు వచ్చేసినాయి కనుక ఒక తిప్పు తిప్పేస్తున్నారు అయిపోతుంది. అప్పట్లో రోటి పచ్చళ్ళు అయ్యి పొడాలు అన్ని ఇందులోనే దంచేవారు.
రోటి పచ్చళ్ళే. అవును, అంటే ఇప్పుడు మిక్సీలో వేసుకోవడం అనేది ఏంటంటే తప్పనిసరి పరిస్థితి అయిపోతుంది, ఓపికలు ఉండట్లా. రెండోదంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోవాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి. ఏ కొన్ని పనులు తెవలక మిక్సీలు వాడుతున్నారు, తప్పులేదు. కాలానుగుణంగా మనం కొన్ని వాటిని ఉపయోగించాలి.
కానీ రోటి పచ్చడి మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే కొబ్బరికాయ పచ్చడి అది నీ రోట్లోనే రుబ్బేసి లాస్ట్ కొంచెం పచ్చడి ఉంటది కదా రోట్లోనే అన్నం వేసేసి కలిపేసి పెట్టేవారు.
అవును అవును అవును, ఎందుకంటే కాలానుగుణంగా మనం రో మిక్సీలు వాడాలి, తప్పులేదు.
చాలా టేస్ట్గా ఉండేది.
కానీ ఏంటంటే ఎప్పుడైనా అవకాశం ఉంది మనకి పర్వాలేదు అనుకున్నప్పుడు ఇలా రోళ్ళు వాడామంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ రే కానీ రాజును చూసి పేదను చూడలేరని పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పేవారు. అంటే రాజు మంచి రాజుగారు మంచి అలంకరణ చూసిన తర్వాత పేదను చూడలేరు, ఒక చిన్న సామెత మాత్రమే, ఇంకోలా అనుకోకండి, పెద్దవాళ్ళ సామెత మాత్రమే. ఈ రోళ్ళు వాడడం మొదలుపెట్టిన తర్వాత మిక్సీలో మనం వాడాలని తెలుసా, ఒకవేళ వాడినా రుచించదు, రుచించదు. ఇక్కడ ఈ మిక్సీ రోడ్డు యొక్క రుచులు అనేక రకంగా ఉంటుంది, ఒక అద్భుతం అనమాట. అంతదాకా ఎందుకు వెళ్ళారు చూడండి, ఎంత రంగు వచ్చి ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి.
మంచి స్మెల్ వస్తుంది.
ఎంత. అలాగే మీరు ఇందులో కావాలంటే గులశనగపప్పు వేసుకోవచ్చు, పుట్నాల పప్పు అంటారు, వేయించిన శనగపప్పు అంటారు, గులశనగపప్పు అంటారు, ఏదైనా ఒకటే వేసుకోవచ్చు. ఇందులోనే మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టమే. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఒకసారి మనం మన దగ్గర ఇంత పొడి ఉంది, ఎండు ఎండు కొబ్బరి పొడి వేసేద్దాం. ఎండు కొబ్బరి పచ్చిగా ఉందనుకోండి దాన్ని మనం వేసేయచ్చు. ఎండు కొబ్బరి పొడిని మనం ఇందులో తగిలించేద్దాం, సరేనా? అది కూడా చూద్దాం.
హైదరాబాద్ వెళ్ళారు కదా ఒక సాంగ్ షూట్ కి, అది రీ రికార్డింగ్ ఇది షూట్ అవుతున్నప్పుడు నాకు వాట్సాప్ లో పెట్టారు మీరు పాడిన పాట.
అవును పెట్టాను.
అది విన్నప్పుడు నాకు భలే అనిపించింది, అది చాలా బాగా నచ్చేసింది.
అవునా?
సో నా కోసం మళ్ళీ పాడండి ఆ పాట, అలాగే మన ఫాలోవర్స్ కోసం కూడా మీరు పాడండి.
తప్పకుండా పాడతానమ్మా. అది సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఒక భక్తి గీతం, తమిళంలో తిరుప్పుగళ్ అంటారు, అది తమిళంలో ఉంది, అది నేను పాడతాను, తప్పకుండా పాడతాను. వేపుడుకు సరిపడ ఉప్పు ఇందులో కొంత వేసాను, ఇది ఉప్పు. ఎప్పుడైనా సరే ఉప్పు తక్కువ వేసుకోవాలమ్మా, ఎందుకంటే ఎక్కువైతే తీసుకోలేము, తక్కువైతే కలుపుకోగలం. ఉప్పుతో పాటు చిటికెడు పసుపు ఒకసారి కలిపి, పచ్చిమిరపకాయ అప్పుడే వేయకు, ఒకసారి కలిపి ఉప్పు వేసాక కలిపి.
పచ్చిమిరపకాయ అయినా
వెట్రివేల్ మురుగనక్కరోహరా నాద విందు గలాది నమో నమ, వేద మంత్ర స్వరూప నమో నమ, నాద విందు గలాది నమో నమ, వేద మంత్ర స్వరూప నమో నమ, జ్ఞాన పండిత స్వామి నమో నమ, జ్ఞాన పండిత స్వామి నమో నమ, జ్ఞాన పండిత స్వామి నమో నమ.
లెగ్ పైకి.
వెగు కోడి ఇదన్నమాట అక్కడికి వెళ్ళి పాడింది నేను.
చాలా బాగా పాడారు బాబాయ్.
ఈ పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా చేశాను, నాకు రావట్లే.
సూపర్. అక్క
చెప్తున్నాం కదండి, కత్తి పెట్టి ఇచ్చారనుకోండి ఎంత పనైనా చేసేస్తా.
ఎక్కడో కనిపించట్లేదు కూడా.
కత్తి ఇచ్చారనుకోండి అసలు నేను తరగలేను కూరలు, నాకు రాదు. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసి, పచ్చిమిరపకాయలు కరివేపాకు మీకు కావాలంటే వేసుకోవచ్చు, అంటే చూడడానికి బాగుంటుందని వేశాను. కలిపి
చెప్పమంటారా
ఇదిగోండి కొబ్బరి పొడి. కొబ్బరి పొడి సిద్ధంగా ఉంది. అందువల్ల నేను ప్రత్యేకంగా ఇందాక మీకు కొబ్బరి నేను చూపించలేదు, మర్చిపోయాను. కొబ్బరి పొడి జ్ఞాపకం వచ్చింది. ఇదిగో కొబ్బరి పొడి ఇందులో వేసేస్తున్నాను. ఈ మాత్రం పట్టేస్తుంది లేండి.
గాయత్రి?
అది కొబ్బరి పొడి వేసేసిందే కనుక ఇంక మళ్ళీ మనం ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు, నలిగిపోయి ఉంది.
గాయత్రి
ఇంక ఈ పొడి అంతా మనం ఇందులోకి ఎత్తేసుకుందాం.
ఇదంతా ఇయ్యా
ఒరే ఆ కంచంలే. అలాగే మన పెద్దవాళ్ళు మనకు చెప్పిన మరొక మాట ఏంటంటే అమ్మ, రోలు పని అయిపోయిన వెంటనే ఈ కారాన్ని ఇలా వదిలిపెట్టేయకుండా, ఎందుకంటే మనం పార్వతీదేవి కడుపుతో మనం గర్భంతో పోల్చాం కదా, గర్భానికి వేడి కానీ మంట కానీ ఉండకూడదు.
శుభ్రంగా కడు. అవును,
అంటే పిల్లల చలవ, పిల్లల కోసం చెప్తారన్నమాట. దాన్ని మనం ఏం చేయాలంటే వెంటనే పని అయిపోయిన తర్వాత కడిగేసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. కాస్త పసుపు బొట్టు, పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అయిపోయింది. దాంతో చేస్తే ఎక్కడ ఉంటుంది.
సేమ్ ఇదే పొట్లకాయ.
పొట్లకాయ,
పొట్లకాయ ఎలాగా
పొట్లకాయ ఇంత ముక్కలుగా తరుక్కుని
మధ్యలో కల లేకపోతే అది చీలికలు చేసేది.
వాటర్ వేసేస్తున్నారు ఇందులో.
చిలుకలుగా కల ఇంత నుంచి ఒక్క పొంగు రానివ్వాలి పొయ్యి మీద పెట్టి, అందులో కూరేసేసి నూనెలో వేయించుకుంటే ఉడికిపోయింది. ఉడికిపోయింది,
ఉడకడం అంటే ఫ్రై అవ్వడం, మగ్గి
అదే మగ్గిపోయింది కూర, వేపుడంతా మగ్గిపోయింది అండి. నాన్న ముక్కంతా మగ్గిపోయింది చూడు. అది పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసిన తర్వాత ఇంకెక్కువ వేగక్కర్లా. ఇప్పుడు ఏం చేస్తామంటే గుండంతా వేసాయి. నాన్న పొయ్యి కట్టే చెప్తాను ఇప్పుడు. పొయ్యి కట్టే,
మాడి చస్తుంది, మాడి చస్తుంది. నాకు అది ఇష్టం.
అది పొయ్యి కట్టేసావా?
అలా మంట పెట్టేస్తే ఇంకేమవుతుంది, మాడి చస్తుంది అది.
ఇందులో వేసి అట్లా కట్టించి మొత్తం గుండంతా వేసేయి. ఎందుకంటే అన్నంలో కలుపుకున్నాడు వాడు గుండ కొంచెం తగులుతుంటే బాగుంటుంది. గుండంతా వేసేయి. అది కలిపేసి దీన్ని మనం ఏం చేయాలంటే వెంటనే మనం వేరే పాత్రలోకి తీసేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, ఈ వేడికి ఇదంతా కూడా నలుపెక్కిపోయి పాడైపోతుంది. పచ్చికారం కదా.
అంటే అనుకోవచ్చు ఈ పచ్చికారం కదండి మరి సరిపోతుందని. ఈ వేడి తగలగానే ఆ మాత్రం పచ్చికారం తగ్గిపోతుంది. ఈ కూరలో ఉండేటటువంటి వేపుడు ఆ వేడికి ఆ కారం ఇమిడిపోతుంది, పర్వాలేదు. చూసావా పొడి పొడిలాడితే ఎంత బాగుందో చూసావా? అది రంగు రుచి వాసనతో చాలా అద్భుతంగా. అందులో మనం వేసినటువంటి వెల్లుల్లిపాయలు, ఆ పచ్చి కొబ్బరి, వేరుశనగ గుళ్ళు, తెల్ల నూపప్పు అన్ని కమ్మగా ఉంటాయేమో. ఆ కమ్మతనానికి ఒక్కొక్క పచ్చిమిరపకాయ పంటి కింద పడుతూ, కాకరకాయలో ఉండేటటువంటి గింజలు, ఆ కాకరకాయలో గింజలు పంటి కింద కట్ట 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 కట్టలే ఆడిపోతూ ఉంటే ఎంత తింటామో లెక్క పక్క ఉండదు. ఇంత తినేవాళ్ళు అంత తింటారు,
మంచి వాసన
మంచి అరోమా వచ్చింది, చాలా మంచి స్మెల్.
సన్నగా ఉన్నవాళ్ళు లావు అయిపోతారు,
లావుగా ఉన్నవాళ్ళు
సన్నగా అయిపోతారు. చాలా కల్పించాలి. ఇందులో తీసే వేపుడు తీసే ఇంకా ఇదా
ఇంకా అలా ఉంచిన మగ్గుతుంది.
వద్దు, నల్లగా అయిపోతుంది, పాడైపోతుంది. తీసే. నాకు అడుగంట లేదు చూడండి, అది ముఖ్యమైన విషయం. ఎందుకంటే వేపుడు మనకి అడుగంటకూడదు. అది అడుగంటకుండా చూసుకోవాలంటే ఇది విషయం. భానమా ఒక్కసారి ఎలా ఉందో చూసి చెప్ చెప్తాను. తీసుకో
మీరు కూడా తినండి, తీసుకోండి మామగారు, మీరు కూడా తినండి.
రైస్లో తిని చెప్తాం కదా,
అమ్మా, ఒక పలుకు నోట్లో వేసుకోండి.
సూపర్, అద్భుతం.
బ్రహ్మాండంగా ఉంది.
అలా వీడికి నాన్ వెజ్ తప్ప వెజ్ దిగదు.
చాలా బాగుంది, బాగుంది.
దా చేకడుకోవడమే.
ఏం చేయాలి ఇప్పుడు
నాకు అప్పుడప్పుడు ఇది పడాలి.
మామగారు?
అమ్మా రండి.
సరిపోయింది, తాగు సరిపోద్ది గురుగారు మీకు.
అలా కాదు, షేప్ కొయ్యాలి, అది కట్ చేస్తాను నేను, కోస్తాను.
అంటే ఇది షేప్లో తీసుకొచ్చారా
దాంట్లో పెడితే బరువుకి కింద దిగిపోద్ది.
వీడికి? లేదా మంచి దీని మీద పెట్టేద్దాం, ఏ సరిపోద్ది. మనమా రుచి చూసావు కదా ఎలా ఉంది కదా, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది కదా.
అమోఘం, సూపర్. నేను అనుకునేదాన్ని అనమాట, బాబాయ్ ఎక్కడుంటే పక్కన షిఫ్ట్ అయిపోదామని. బట్ ఇప్పుడు బాబాయ్ని ఇక్కడ షిఫ్ట్ చేయించేసాం. వారంలో ఒక రోజు మాత్రమే బా పిన్ని దగ్గరికి వెళ్ళి హాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ మన దగ్గరికి వచ్చేస్తా ఉంటారు. మేము ఇలాగ వంటల మీద పడి వెజ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ వండి చక్కగా మంచి మంచి రెసిపీస్ అన్నీ మీకు చేసి చూపిస్తాము. మా ఛానల్ని మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరి ఇంత చేసాం కదా, కొంచెం విస్తరలేని అన్నం పెట్టుకుని ఈ వేపుడు రుచి చూసి ఒకసారి అభిమానులందరికీ ఎలా ఉందో నువ్వు చెప్పాలని నేను కోరుకుంటాను.
డెఫినెట్లీ.
మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఒక చక్కని అభ్యాసం ఏంటంటే, పొడి విస్తరలో మనం అన్నం పెట్టుకోకూడదు, ముందు ఏదైనా ఒక పదార్థం వడ్డించుకోవాలి కదా.
ముందు కూర వడ్డించు, అది మీ దాంట్లోనే చూసాను నేను.
ఎందుకంటే ఎందుకు అని అడిగితే కనుక అలా కనుక వడ్డించుకుంటే అది మంగళప్రదమైనటువంటి భోజనం అని చెప్తారు. ముందు ఆదర వడ్డించుకోవాలి, తర్వాత అన్నం వడ్డించుకోవాలి. కాబట్టి వాళ్ళ ఆదరం ఏంటి మనకి ఆకాకరకాయ వేపుడు కదా, వేపుడు వడ్డించుకో చెప్తాను.
Fry fry fry
దాంతోపాటు మధ్య మధ్యలో ముద్ద ముద్దకి ఒక పచ్చిమిరపకాయ వేసుకుని ఇప్పుడు ఇందులో అన్నం పెట్టుకుని వచ్చేసాయి, సరేనా?
ఓకే.
అది నేను వస్తున్నానని చెప్పి భానమ్మ నాకు ఎంత ఇష్టం అని చెప్పి మిరపకాయ బజ్జీలు తయారు చేసింది. నువ్వు ఇందులో ఏం చేస్తావంటే కుక్క చుక్క కుక్క చుక్క నూనె పక్కన వేసుకో,
సన్న సన్న సన్న.
పక్కన వేసుకో చెప్తా. ఇప్పుడు అందులో కలుపుకుని అది నంచుకుని ఒక్కొక్క ముక్క పచ్చిమిరపకాయ కొరుక్కు తింటూ ఉంటే, అలాగే పక్కన గుత్తి వంకాయ కూర అంటే నాకు ఇష్టం అని చెప్పి నా కోసం భానమ్మ గుత్తి వంకాయ కూర చేసింది, మిరపకాయ బజ్జీలు చేసింది.
పర్లేదు, మంచి వేసిన నూనె.
ఆకాకరకాయ వేపుడు నేను తయారు చేశాను. ఒకసారి రుచి చూసి చెప్పు నాకు, ఈలోగా నేను మిరపకాయ బజ్జీ కొడతాను. అవునా? అయితే సరే, అయితే ముందు నాకే.
మా బాబాయ్.
బ్రహ్మాండం బ్రహ్మాండం, కారం కారంగా.
అలాగే వంకాయ వంకాయ కూర
ముందు మీరు తినండి,
ఇది కూడా టేస్ట్ చూసేయండి, ఇది కూడా ఎలా ఉందో చెప్పేయండి.
చాలా బ్రహ్మాండంగా ఉంది. కూతురు చేతిలో తండ్రి భోజనం తినడం అది అదృష్టం అన్నమాట. తెలిసిన లేరు,
ఆడపిల్లలు లేరు కదా బాబాయ్, నేను దత్తత తీసుకున్నాను, బాబాయ్ నన్ను దత్తత తీసుకున్నాను.
అంతే అంతే. భానమ్మ నా కూతురు, అదే
ఇది బాబాయ్కి ఎంతో ఇష్టమైన వంకాయ గుత్తి వంకాయ కూర నేను చేశాను, కొబ్బరి వేసి చేశాను.
బ్రహ్మాండం. నేను భోజన ప్రియుడిని. అందులో బిడ్డ పెట్టిందని కానీ ఇంకా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంది, అద్భుతం. భానమ్మ అదిరిపోయిందనమాట.
బాగుందా? నచ్చిందా బాబాయ్?
బ్రహ్మాండం, ఇంకా అందరూ తిరుగులేదు.
మీరు చేసిన ఈ ఆకాకరకాయ వేపుడు తింటున్నాను నేను, ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు.
వేపుడు
సూపర్.
Best, super.
నీకు బాక్స్ లో పెట్టి పంపిస్తాను నేను. వారం రోజులైనా పాడవదు కదా బాబాయ్ ఇది?
పొడి పడవదు, పొడి పడవదు.
ఎన్ని రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకునే కర్రీ?
వేపుడు అట్టే ఉండదు, ఎందుకంటే ఆకాకరకాయ కదా, ఆ మన్నాడికి ఇదైపోతుంది చాలు, ఆ రోజంతా ఉంటుంది. కానీ గుండె కొనుక్కుని మనం వేయకపోయినా ఆకాకరకాయ లక్షణం, కూర లక్షణం నిలబడదు, అది నిలబడదు.
మరి నీళ్ళు వేయలేదు కదా ఎక్కడ మనం.
ఎందుకంటే మన వాళ్ళకి ఇష్టంగా దొండకాయ అంటే,
ఇది
చాలా
అందుకనే సౌజన్యక,
సౌజన్య యొక్క ఫేవరెట్,
వెనకాల వెనకాల ఉందిగా.
అవునా, సౌజన్యకి ఇష్టమా? అయితే అలా బ్రహ్మాండంగా ఉంటుంది. తెలుసా,
సౌజన్యకి చాలా ఇష్టం. కానీ ఈ ఆకాకరకాయ వేపుడు తింటుంటే మధ్యలో మినపప్పు, శనగపప్పు, ఈ పప్పులు తగులుతుంటే నోటికి మంచి కమ్మగా,
వేరుశనగ గుళ్ళు, తెల్ల పప్పు, అందులో సగం సగం నలిగి ఉన్నాయేమో, ఆ పోపు కటకట్లాడుతూ ఈ ఆకాకరకాయలో ఉన్న గింజ అది కూడా పంటి కింద కటకట్లాడుతూ ఉంటే లేదు, అస్సలు చేదు లేదు, కమ్మనితనం.
అసలు చేదనేదే లేదు అసలు.
అందులో మనం వాడిన నూనె ఏమిటి?
నేను అలా చూపి తింటావా?
అందులో మనం వాడిన నూనె వేరుశనగ నూనె, అదో కమ్మతనం. పచ్చిమిరపకాయ
ఎలా ఉంది?
సూపర్ సూపర్. ఆకాకరకాయ శుభ్రంగా పొడి పొడిలాడుతూ మనం ఫ్రై చేయించుకున్నాం అన్ని రకాల పప్పులతో మంచిగాని. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
తప్పకుండా మర్చిపోకండి. తప్పకుండా మా భానమ్మ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అమ్మాయిని ప్రోత్సహించండి. మీ అందరూ గుర్తించారంటే ఇలాంటి వంటలు అనేకమైన వంటలు చేసి పెడతాం. అలాగే అంతేకాకుండా అనేక రకాల మంచి మంచి సమాచారాలు అందజేస్తూ, హితోదకమైనటువంటి సందేశాలు అందిస్తూ ఈ ఛానల్ మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి ప్రోత్సాహం మాకు లభిస్తుందని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే అందరికీ కూడా నవరాత్రులు కదా, దేవి నవరాత్రులు, ఈ
దేవీ నవరాత్రి శుభాకాంక్ష
దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.
సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
శుభాకాంక్ష.
సర్వే జనా సుఖినో భవంతు.
గురువు గారి పాదాలకి వందనాలు.
చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, శతాయుష్మాన్ భవ.
Thank you.
God bless you.
Okay.